హాయ్ అండి, నమస్తే. నేను మీ Jaya. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? మీ అందరికీ తెలుసు కదా, ఈ మధ్య నేను ninety days weight loss challenge start చేశానని. మరి అందులో భాగంగా ప్రతిరోజు నా డైట్ వీడియోలను నేను పెడుతున్నాను. ఇక ఈరోజు మన వీడియోలో అయితే నా డైట్లో నేను మార్నింగ్ నుంచి నైట్ వరకు ఏమేం తీసుకున్నాను, తీసుకున్న వాటిల్లో ఎటువంటి విటమిన్స్ మినరల్స్ వస్తాయి అనేది మొత్తం ఈ వీడియోలో మీతో షేర్ చేస్తానన్నమాట. మరి మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ కానీ కామెంట్ కానీ నాకు చాలా మోటివేషన్గా ఉంటుంది. మరి ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి. మార్నింగ్ నిద్ర లేవగానే two fifty M L normal water తాగేస్తాను. అంతకంటే ఎక్కువే తాగేస్తాను, కాకపోతే అది క్వాంటిటీ అన్నా తాగాలి అని చెప్పేసి చెప్తున్నాను అనమాట. ఫస్ట్ టైము మా వారు కూడా వాటర్ తాగండి అంటే ఒక గుక్క రెండు గుక్కలే తాగేవాళ్ళు. ఇప్పుడు ఒక కొంచెం ఒక పది గుక్కల వరకన్నా తాగుతున్నాడు అనమాట. అంటే రోజు రోజుకి కొంచెం కొంచెంగా పెంచుకుంటూ పోవాలి. అంటే ఒకే రోజు మిమ్మల్ని బలవంతంగా తాగమనడం లేదు, కొంతమందికి అలవాటు ఉంటుంది. కొంతమంది అయితే వన్ లీటర్ తాగేస్తారు మార్నింగే లేవగానే కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా. కానీ ఒకేసారిగా కూడా అన్ని వాటర్ తీసుకోకూడదు. ఒక్కసారికి త్రీ హండ్రెడ్ ఎంఎల్ మించి తీసుకోకుండా ఉంటేనే మంచిదనమాట. అలా కాకుండా వన్ అవర్ వన్ అవర్కి తాగండి, పర్లేదు అప్పుడు. అంతేకాని ఒకేసారి వన్ లీటరు అలా తాగొద్దనమాట. ఇంకా దాని తర్వాత ఇద్దరం డీటాక్స్ వాటర్ తాగేసేసాం. ఈరోజు గిర్నారు వచ్చిందని చెప్పాను కదా, ఇంకా దాన్నే ఇద్దరం తాగేసేసాం. ఇంకా దాని తర్వాత మా వారికి లంచ్ ప్రిపేర్ చేసేసి బాక్స్ రెడీ చేసేసి ఆఫీస్కి వెళ్ళిన తర్వాత అయినా nine fifteen to nine thirty మధ్యలో షేక్ తీసుకున్నాను. తెలిసిందే కదా, హెర్బల్ లైఫ్ షేక్ తీసుకుంటానని తెలుసు కదా, అదే తీసుకున్నాను. అదే ఎందుకు తీసుకుంటున్నారు, వేరే ఏదైనా తీసుకోవచ్చు కదా అనుకుంటారేమో. నేను ఒక్కసారిగా తినాలి అంటే కొంచెం ఎక్కువ ఎక్కువ క్వాంటిటీ తినేస్తాను టిఫిన్స్. అందుకని ఇదైతే కరెక్ట్గా ఆ క్వాంటిటీ కదా, అదే క్వాంటిటీ తీసుకుంటాను. నాకెంత కావాలో అంతే తీసుకుంటాను అనమాట, ఎక్స్ట్రా తీసుకోను. అందులోనూ షేక్ తీసుకోవడం వలన నాకు పొట్ట ఫిల్ అయిన ఫీలింగ్ వస్తుంది, ఇంకా ఆకలి ఏం వేయటం లేదనమాట మధ్యాహ్నం వరకు. అందుకని నాకు ఇది లో క్యాలరీలో కడుపు నిండుతుంది కాబట్టి డైలీ ఇదే తీసుకుంటున్నాను నైంటీ డేస్. ఇంకా దాని తర్వాత ఇంకా మధ్యలో ఏం తినను, వాటర్ అయితే తాగుతూ ఉంటాను. ఇంకా మధ్యాహ్నం వన్ థర్టీకి అయితే మాత్రం భోజనం చేసేస్తాను. ఈరోజు భోజనం అయితే కర్రీ ఏం చేయలేదు, నైట్ అన్నం మిగిలితే దాంతో దద్దోజనం చేశాను. ఇంకా మార్నింగ్ రైస్ వండేసి దాంతో పులిహోర చేశాను, నిమ్మకాయ పులిహోర. ఇంకా క్యారెట్ కీరా రెగ్యులర్గా పెట్టుకున్నాను. ఇంకా దద్దోజనం అయితే నైట్ రైస్ మిగిలింది అన్నాను కదా, దాంట్లో నైటే పెరుగు ఉల్లిపాయలు కలిపి పెడతాను కొంచెం. మార్నింగ్ లేచిన తర్వాత ఇంకా కొంచెం ఉల్లిపాయలు కట్ చేసి పచ్చిమిర్చి, అల్లం, మిరియాలు, కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ వేసేసి కొంచెం దానిమ్మ విత్తనాలు కలిపేస్తాను తాలింపు పెట్టి కలిపిన తర్వాత.
ఇంకా అది మంచిదే, మనకి ప్రోబయోటిక్ వస్తుంది. ఇంకా లెమన్ రైస్ కూడా సి విటమిన్ ఉంటుంది కాబట్టి అది మంచిదే. ఈరోజు ఫుడ్ అయితే చాలా మంచి ఫుడ్ తీసుకున్నాను. ఇంకా దాని తర్వాత టూ థర్టీ నుంచి త్రీ మధ్యలో ఇంకా మునగాకు వేసుకొని, మునగాకు పౌడర్ ఉంది అది వేసుకొని నిమ్మకాయ పిండుకొని పెరుగు ఉప్పు వేసేసి బాగా షేక్ చేసుకొని మజ్జిగ తీసుకున్నాను. ఈ మునగాకు అత్తమ్మ పంపించిందని చెప్పాను కదా, అది బాగా కడిగి ఎండబెట్టేసుకొని డ్రై రోస్ట్ చేసుకొని పొడి చేసి పెట్టుకున్నాను. ఇంకా దీన్నే చపాతీలో కానీ ఇలా మజ్జిగలో కానీ కలుపుకుంటూ ఉంటే చాలా మంచిదని చెప్పేసి ఇలా నాకు వీలైనంత వాటిల్లో వేసుకొని తాగేస్తూ ఉంటానన్నమాట. కానీ ఈ మునగాకు చాలా మంచిది. ఇందులో ఏ, సి విటమిన్లు ఇంకా ఐరన్, కాల్షియం ఎక్కువగా ఉంటాయి. దీనిని డైలీ మన ఆహారంలో ఏదో ఒక రూపంలో తీసుకోవడం వలన మన రక్తహీనత తగ్గుతుంది. ఇంకా డయాబెటీస్ వాళ్ళకి షుగర్ లెవెల్స్ కంట్రోల్ అవుతాయి, కంటి చూపు కూడా పెరుగుతుంది, ఇంకా మన ఇమ్యూనిటీ సిస్టమ్ కూడా మెరుగవుతుంది. దీనివలన రోగనిరోధక శక్తి పెరుగుతుంది. ఇంకా రక్తంలో ఉండే చెడు కొలెస్ట్రాల్ని నివారించి అధిక బరువును కూడా తగ్గిస్తుంది. ఇంత మంచిది కాబట్టే మన ఆయుర్వేదంలో మూడు వందలకు పైగా రోగాలను నయం చేయడానికి ఈ మునగాకును ఉపయోగిస్తారంట. అంతేకాదు, పాల నుండి మనకు లభించే కాల్షియం కన్నా కూడా పద్దెనిమిది రెట్లు అధికంగా కాల్షియం ఈ మునగాకు నుండి మనకి లభిస్తుంది. అంతేకాకుండా హార్మోన్ల సంబంధిత వ్యాధులైన థైరాయిడ్, పీసీఓడి, పీసీఓఎస్కు మునగాకు చాలా బాగా పనిచేస్తుంది. మరి ఇంత మంచి మునగాకుని మనం ప్రతిరోజు ఏదో ఒక ఫుడ్లో కలుపుకొనైనా లేకపోతే ఏదన్నా ఫ్రై లాగా చేసుకొని కర్రీ లాగా అయినా చేసుకొని తింటే చాలా మంచిది. అందరూ కూడా డే బై డే అయినా దీన్ని ఏదో ఒక రూపంలో తీసుకోవడానికి ట్రై చేయండి. నేను ఈరోజైతే మజ్జిగలో వేసుకొని అలానే తాగేశాను. ఒకవేళ అలా తాగలేని వాళ్ళు దాన్ని కొంచెం సేపు ఒక హాఫ్ అన్ అవర్ అలా ముందు కలిపి పెట్టుకొని దానిలోని రసం అంతా మజ్జిగలోకి వచ్చిన తర్వాత వడకట్టేసుకొని అలా అయినా తాగేసేయచ్చు అనమాట, ఇబ్బంది ఏం లేదు. ఇంకా దాని తర్వాత కొంచెం సేపు పడుకున్నాను. త్రీ థర్టీకి అలా పడుకొని ఫోర్ థర్టీకి లేచాను. లేచి మళ్ళీ ఇంకొకసారి అఫ్రెష్ తీసుకున్నాను. ఈరోజైతే వాకింగ్ ఏమీ చేయలేదన్నమాట, ఇంకా టూ డేస్ చేయను. ఇంకా దాని తర్వాత ఫ్రెష్ అయిపోయి ఇంకా నైట్ డిన్నర్కి ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. ఏం లేదు, ఆల్రెడీ జొన్న దోశ పిండి ఉంది, ఇంకా దాంతోనే దోశలు వేసేద్దాము. నిన్న మటన్ పులుసు మిగిలింది కదా, అది సరిపోద్ది ముగ్గురికి అని చెప్పేసి ఇంకా అందరికీ దోశలు వేసేసుకున్నాం. నాకైతే మూడు వేసుకున్నాను, బాబుకు నాలుగు వేసాను, ఈయనకు మూడు వేసాను. వేసేసి ఇంకా మటన్ పులుసులో తినేసేసాం అనమాట. నైట్కి ఎటు మటన్ పులుసు ఉంది కదా అని చెప్పేసి మార్నింగ్ ఏం చేయలేదు, లేదంటే తొందరగా అయిపోయే కర్రీ ఏదో ఒకటి చేసేసేదాన్ని. ఇంకా అందుకని పులిహోర చేశాను, దద్దోజనం ఉంది, ఇంకా ఆ రెండే పెట్టి పంపించేసాను అనమాట మా వారికి. నైట్ ఇంక ఇవి తినేద్దామని చెప్పి ఇంకా దాంతో నైటు తినేసేసాము.
ఎయిట్కే అయిపోతుందన్నమాట. ఇంకా ఎయిట్ థర్టీకి ఒకసారి అఫ్రెష్ తీసుకున్నాను, ఎందుకంటే మధ్యాహ్నం మజ్జిగ తీసుకున్నాను. ఇంకా నైటు వర్షం పడుతుంది కదా, ఇంకా వర్షాలు అయితే ఆగలేదనమాట. ఇంకా ఈ క్లైమేట్కి వేడివేడిగా ఏదైనా తీసుకుందాం అని చెప్పేసి ఇంకా ఫ్రెషే తీసుకున్నాను. మళ్ళీ నైట్ కూడా తీసేసుకొని ఇంకా కొంచెం సేపు టీవీ చూసేసి టెన్ థర్టీ కల్లా పడుకున్నాం అనమాట. ఇదండి ఈరోజు నేను మార్నింగ్ నుంచి నైట్ వరకు నా డైట్లో తీసుకున్న ఫుడ్ ఐటమ్స్. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి రేపు మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవా మరి, బాయ్.